Hello friends, welcome back to my channel.
Friends, మనం వాళ్ళకి వెళ్తే మనమైతే ఏం చూడబోతున్నాం అంటే మనకి ఉంది కదా మన అరకు, మన అరకు దగ్గర ఫ్లైఓవర్ వర్క్ అయితే అవుతుందన్నమాట. ఆ ఫ్లైఓవర్ వర్క్ దగ్గర మనం ఉన్నాం. సో మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది ఆ ఫ్లైఓవర్ అయితే. అండ్ మీకు ఇప్పుడు ఏంటంటే మనకి చుంపి వెళ్తాం కదా, ఆ మనకి రైల్వే ట్రాక్ ఉంటుంది. రైల్వే ట్రాక్ దగ్గర నుంచి ఇక్కడ దాకా నేను వర్క్ ఎలా చూపిస్తాను అనమాట. అలాగే మనం డ్రోన్తో కొన్ని వీడియోస్ తీసాం మీ ఫ్లైఓవర్ దగ్గర, అవి కూడా చూపిస్తాను. అండ్ మీకు తెలుసు కదా మన అరకుని మనం చాలాసార్లు చూపించాం ఈ రోడ్ గురించి, national highway five sixteen ఈ గురించి. సో ఇంకా మనకి అప్డేట్స్ ఏంటని చూద్దాం. సో మీకు కనుక ఇంకా అప్డేట్స్ కావాలంటే మీరు నా ప్రీవియస్ వ్లాగ్ చూడొచ్చు, అవి నేను డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూస్తే మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుందన్నమాట. సో మరి ఇక లేట్ చేయకుండా రైడ్వేలోకి వెళ్దాం, రైల్వేకి వెళ్ళి చూసేద్దాం. Let's go.
Friends, మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉన్నాం అంటే మన అరకు వ్యాలీ నుంచి మనం టువర్డ్స్ చొంపి పప్పులవలస ఊర్లో వెళ్తాం కదా, ఆ రూట్లో ఉన్నాం. రైల్వే లైన్ వేస్తున్నారు కదా, సెకండ్ లైన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. సో ఆ వర్క్స్ అవటం వల్ల మనకి ఇది కొంచెం ఇటువైపు వచ్చింది. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే ఇటువైపు వెళ్తాం, ఏంటంటే మనకి టువర్డ్స్ విశాఖపట్నం రూట్కి వెళ్తాం. బట్ ఇక్కడ రోడ్డు ఇన్కంప్లీట్ ఉంది. మనం ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళి రైట్లో వర్క్ ఎంతవరకు కంప్లీట్ అయిందో చూద్దాం. సో మనమైతే ఇప్పుడు టువర్డ్స్ మన అరకు వైపు వెళ్తున్నాం అనమాట, అంటే పాడేరు వైపు. సో మీకు ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో చూపించాను మన కేడీపీ దగ్గర వర్క్ ఎలా అవుతుంది అనేది, డ్రోన్ వ్లాగ్స్ కూడా తీసి చూపించాను అనమాట వర్క్ ఎలా అవుతుంది అనేది. సో ఇప్పుడు మనం అయితే ఇటువైపు చూద్దాం మన అరకులోని. ఈ ప్రీవియస్ వ్లాగ్స్ కూడా నేను చేశాను, మీరు చూడాలనుకుంటే నా డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. అండ్ కంప్లీట్లీ మన అరకు స్టార్టింగ్ నుంచి, అంటే అరకు వ్యాలీ స్టార్టింగ్ నుంచి అరకు విలేజ్ దాకా మీకు రూట్ అయితే చూపించాను, అంటే ఈ రోడ్ వర్క్ ఎలా అవుతుంది అండ్ ఎలా ఉంటుందని చెప్పేసి. అండ్ నా ఫస్ట్ వ్లాగ్లో డీటెయిల్గా చెప్పాను అనమాట ఈ రోడ్ వర్క్ ఎవరు చేస్తున్నారు అండ్ ఎక్కడి నుంచి ఎక్కడ వర్క్ అవుతుంది అనేది. అండ్ మనకి ఈ రోడ్ ఆల్రెడీ మనకు తెలిసిందే కదా, national highway five sixteen E. And ఇక్కడ మనకి ఇక్కడ చూడొచ్చు, మనకైతే లారీ అచ్చులు పడిపోయాయి. ఈ రూట్లో వెళ్ళడం కొంచెం డిఫికల్టే, ఎందుకంటే వర్షం పడింది. వర్షం పడి కొంచెం బురదగా ఉండడం వల్ల మనం కొంచెం డిఫికల్టీస్ అయితే ఫేస్ చేస్తాం, ఎందుకంటే మట్టి రోడ్ కాబట్టి. అండ్ డిఫికల్టీస్ కూడా కొంచెం మామూలుగా ఉండవు, ఆగిపోద్ది బండిలో మధ్యలో, అంత దారుణంగా ఉంటుంది. సో బండి అయితే అక్కడ ఆగింది. సో మనం మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం రికార్డ్ చేయటం. సో ఇంకా చూసుకోవచ్చు మనకి ఇది బ్రిడ్జ్ అనమాట, మెయిన్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అయింది. మనకి రైట్ సైడ్లో అయితే రైల్వే బ్రిడ్జ్ సెకండ్ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో మరి రైల్వే ట్రాక్ ఓపెన్ చేసేయచ్చు తొందరలోనే. మనకి రైల్వే వర్క్స్ అవడం వల్లే చాలా ట్రైన్స్ అనేవి క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఇంకా ఏంటంటే మనకి పోస్ట్పోన్ అవుతుంది, చాలా లేట్ అవుతుంది. బట్ ఈ వర్క్స్ తొందరగా కంప్లీట్ అయితే మాత్రం, అండ్ ఇంక వన్స్ కంప్లీట్ అయినా కూడా మనకి ఏంటంటే ఎక్కువ స్పీడ్ని మనం ఇంక్రీజ్ చేయొచ్చు, ట్రైన్ స్పీడ్ని, అండ్ ట్రావెల్ టైం తగ్గించవచ్చు. సో మనమైతే వస్తాం రోడ్లోకి. సో ఇక్కడ నుంచి మనకి ఏంటంటే గ్రీనరీ ఉంటుంది అండ్ అలానే ఈ మెయిన్ రోడ్ ఉంటుంది. యాక్చువల్గా నేను స్టార్టింగ్ అయితే ఫోర్ లేన్ అనుకున్నాను, కానీ ఇది టూ లేనే. And two lane with paved works అనమాట. లైక్ లెఫ్ట్లో రైట్లో మనకి పార్కింగ్ ప్లేస్లా ఉంటుంది. అండ్ మంచి పంట పొలాలు ఉంటాయి, చూడొచ్చు మీరు. లెఫ్ట్లో మంచి గ్రీనరీ ఉంది. అండ్ ఈ గ్రీనరీలో మనం ట్రావెల్ చేసుకుంటే వెళ్తే చాలా బాగుంటుంది. నేచర్ని చాలా దగ్గరగా ఆస్వాదించినట్టు ఉంటుంది. అండ్ మనకి రైట్ సైడ్లో రైల్వే స్టేషన్ ఉంటుందన్నమాట, మీకు అదే చూపిస్తాను. అండ్ ఈ మెయిన్ రోడ్ నుంచి మనకి మ్యాక్స్ రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ కూడా ఇస్తారు. అండ్ మ్యాక్స్ బస్ స్టాప్ కూడా కనెక్షన్ ఇవ్వచ్చు. మీరు కనుక అరకు బస్ స్టాప్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూడండి. అరకు బస్ స్టాప్ ఉంటుంది, అరకు నుంచి మనం వైజాగ్కి బస్ జర్నీ ఉంటుంది. అలా చాలా వీడియోస్ ఉంటాయి మనవి. సో మరి మీ ఖాళీ టైంలో నా కోసం ఆ వీడియోస్ని చూడండి అండ్ చూసి మీకు కామెంట్ చేయండి. సో మీరు చూసారో నాకు తెలుస్తుంది. అండ్ ఇంకా మనం చూడొచ్చు, మనమైతే వస్తాం ఆల్మోస్ట్ మన అరకు రైల్వే స్టేషన్కి. ఇదిగోండి అరకు, చాలా బాగుంటుంది. అండ్ ఇది అరకు రైల్వే స్టేషన్ అనమాట. ఈ రైల్వే స్టేషన్ కూడా డెవలప్ చేశారు, రెనోవేషన్ చేశారు. సో మీరు చూసుకోవచ్చు, ఇంతకుముందు బ్రిడ్జ్ ఉండేది కాదు, ఆ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయ్యేది కూడా నేను వ్లాగే చేశాను అనమాట. సో మీరు ఆ వ్లాగ్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయచ్చు. అండ్ చాలాసార్లు నేను చాలా వీడియోస్లో చెప్తుంటాను డిస్క్రిప్షన్ లింక్ పెడతాను అని చెప్పేసి, కానీ కొన్ని కొన్నిసార్లు పెట్ట మర్చిపోతుంటాను అనమాట. అలా మర్చిపోతే మీరు జస్ట్ ఏం లేదు, మీరు ఏ ప్లేస్ చూడాలనుకుంటున్నారో మన వైజాగ్లో కానీ, లేకపోతే మన అరకు సైడ్ కానీ, లేకపోతే మన విజయవాడలో కానీ, ఇంకా రాజమండ్రిలో కానీ, లేకపోతే నర్సీపట్నంలో కానీ, అండ్ నా నేమ్ పెట్టి పక్కన నా పేరు KIRAN Tummala అని కొడితే చాలు, ఖచ్చితంగా మీకు నేను ఆ వీడియో చేస్తుంటే వస్తుంది. అండ్ మ్యాక్స్ నేను అన్నీ కవర్ చేశాను మన ఆంధ్రాలోని. అంటే మనకి ఇటు మన విశాఖపట్నం, నర్సీపట్నం, తర్వాత విజయనగరం, ఇంకా మన రాజమండ్రి, ఇంకా మన విజయవాడ. సో ఇవన్నీ నేను మ్యాక్స్ కవర్ చేశాను. ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి కవర్ చేయలేనివి, అండ్ టైం చూసుకుని అవి కూడా కవర్ చేస్తాను. అండ్ మనం విజయనగరం సైడ్ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అవి కవర్ చేయలేదు. కొన్ని రోడ్స్ ఉన్నాయి, ఆ రోడ్స్ కూడా కవర్ చేయలేదు, అవి కూడా నేను తొందరలోనే కవర్ చేస్తాను. మరి లేట్ చేయకుండా ఉన్న వీడియోస్ మీరు చూడండి, ఖచ్చితంగా మీకు అన్ని వీడియోస్ ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ ఫ్లైఓవర్ దగ్గరికి వస్తాం. ఈ అరకు ఫ్లైఓవర్ గురించి సపరేట్గా వ్లాగ్ చేశాను భయ్య, ఎందుకంటే అరకు దగ్గర మనకి ఆ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే నాకు తెలిసి ఇది చాలా పెద్ద ఫ్లైఓవర్ మన అరకు సైడ్లో. ఎందుకంటే మరి ఇక్కడ ఆ రేంజ్లో ఉంది ఫ్లైఓవర్ కూడా. మీరు ఆ ఫ్లైఓవర్ చూడాలనుకుంటే నా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో లేకపోతే Araku flyover by Kiran Tummala అని కొట్టినా కూడా మీకు వచ్చేస్తుంది యూట్యూబ్లో. సో చూసుకోవచ్చు. ఈ ఫ్లైఓవర్ దగ్గర మనం డ్రోన్ వ్యూస్ కూడా చూసాం అనమాట. సో డ్రోన్ వ్యూస్ని కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూసేది మెయిన్ డ్రోన్ వ్యూస్ అనమాట. ఎందుకంటే మనం ఈ రూట్ చాలాసార్లు చూపించాం, కానీ డ్రోన్ వ్యూస్ ఫస్ట్ టైం చూపిస్తున్నాం కాబట్టి డ్రోన్ వ్యూస్ ఎక్కువ చూడండి, చాలా బాగుంటాయి. అండ్ మనం అలా ముందుకెళ్ళి బైక్ పార్క్ చేసుకుని డ్రోన్ ఎగరటమే. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నేను ఈ ప్లేస్కి వెళ్ళేసరికి నా డ్రోన్లో ఫార్టీ పర్సెంటే ఛార్జింగ్ ఉంది. ఫార్టీ పర్సెంట్ ఉందంటే నేను ఎలా ఎక్స్పెక్ట్ చేశానంటే నేను ఫిఫ్టీన్ మినిట్స్ అయినా రికార్డ్ చేస్తాను అనుకున్నాను. కానీ ఏమైందంటే ఫిఫ్టీన్ మినిట్స్ కాదు కదా, ఫైవ్ మినిట్స్ కూడా అవ్వలేదు. ఎందుకంటే డ్రోన్ మధ్యలో ఎటో వెళ్ళిపోయింది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఆ డ్రోన్ ఫార్టీ పర్సెంట్ ఛార్జింగ్ లేదు, నేను ఫార్టీ పర్సెంట్ ఉంది అనుకున్నాను. అండ్ ఆన్ చేసిన తర్వాత చూస్తే థర్టీ పర్సెంట్ ఉందన్నమాట. థర్టీ పర్సెంట్ ఉండడం వల్ల డ్రోన్, అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే డ్రోన్ ఎగిరిన తర్వాత కనిపించకుండా పోయింది. చాలా టెన్షన్ పడ్డాను డ్రోన్ ఎటు వెళ్ళిపోయిందని చెప్పి, కానీ మొత్తానికి డ్రోన్ అయితే నాకు దొరికింది. అండ్ కంప్లీట్గా వీడియో రికార్డ్ చేశాను అనమాట. అండ్ ఫ్లైఓవర్ చూపించాను, అలాగే అరకు వ్యూస్ చూపించాను. అండ్ మీకు మళ్ళీ సపరేట్గా ఏంటంటే అరకు గురించి ఒక డ్రోన్ వీడియో ఉంది, ఆ డ్రోన్ వీడియో మీకు కంప్లీట్గా చూపిస్తాను. అండ్ మీరు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు డ్రోన్ వీడియోని అయితే. మరి ఇప్పుడైతే మాత్రం మీకు మన ఫ్లైఓవర్ని డ్రోన్ వ్యూస్ చూపిస్తాను. సో డ్రోన్ అయితే ఎగురుతుంది, కానీ మట్టి ఉండడం వల్ల ఏంటంటే మనకి కెమెరా స్ట్రక్ అయింది ఒక్కొక్కసారి. సో మనం కొన్ని కొన్ని వీడియోస్ చేసినప్పుడు అలాగే అయింది. బట్ ఏంటంటే మనం చాలా చాలా జాగ్రత్తగా వాడాలి డ్రోన్ని. ఆ విషయం నాకు అది పాడైన తర్వాత తెలిసింది. దాన్ని మళ్ళీ రిపేర్ చేసి సెట్ చేశాను అనమాట మొత్తానికి. ఇదే మన అరకు దగ్గర కన్స్ట్రక్ట్ చేస్తున్న ఫ్లైఓవర్. అక్కడ రైల్వే బ్రిడ్జ్ ఉంది. రైల్వే బ్రిడ్జ్ కూడా చూడడానికి చాలా బాగుంది. ఇంకొక హైలైట్ థింగ్ ఏంటంటే నేను వెళ్ళేసరికి ఫుల్ లైట్ ఫెయిల్ అయింది. ప్లస్ ఏంటంటే వర్షం పడేలా ఉంది. సో ఆ రెండు కారణాల వల్ల మనకి కొంచెం లైట్గా వీడియో వచ్చింది, లేకపోతే మాత్రం ఓ రేంజ్లో వద్దును వీడియో. బట్ మరి ఇంకా మనం చూసుకోవాలంటే ఛార్జింగ్ కూడా లేదు డ్రోన్లోని. మార్నింగ్ అంతా ఎగరేసి ఎగరేసి దాని ఛార్జింగ్ మొత్తం అవగొట్టాను. లైక్ మనం అరకు వెళ్ళిన రోజు నేనైతే దమ్కు దగ్గర ఎగరేసాను. తర్వాత మనకి అక్కడ చొంపి అనే ఊరు ఉంటుంది, ఆ చొంపి అనే దగ్గర మనం డ్రోన్ ఎగరేసాం. అండ్ ఆ తర్వాత మళ్ళీ నేను రిటర్న్ వస్తున్నప్పుడు మన చూపించిన ఇందరు మనం స్టార్ట్ అయ్యాం కదా, అది మన వీడియో స్టార్ట్ అయింది కదా ప్లేస్, ఆ ప్లేస్ దగ్గరలో ఒకసారి ఎగరేసాను. అండ్ తర్వాత మళ్ళీ మన పద్మపురం గార్డెన్స్ ఉంటాయి కదా, అక్కడ దగ్గర ఎగరేసాను. తర్వాత ఇక్కడ ఎగరేయటం. సో అన్ని చోట్ల ఎగరేసేసరికి దాని బ్యాటరీ ఛార్జింగ్ కాస్త అయిపోయింది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే నేను ఛార్జర్ తీసుకెళ్ళడం మర్చిపోయాను. తీసుకెళ్ళిపోవడం వల్ల ఛార్జింగ్ పెట్టడం అవ్వలేదు, లేకపోతే ఇంకొంచెం ఎక్కువసేపు తీసేవాడిని. మీరు చూస్తున్నారు కదా ఫ్లైఓవర్ని, ఫ్లైఓవర్ వర్క్ ఎలా అయిందో. అండ్ ఇంకా మనకి ఇక్కడ చూసుకోవచ్చు పైన కొన్ని చోట్ల అయితే మనకి గడ్డర్స్ని కనెక్ట్ చేస్తారు. ఇంకా అలా మొత్తాన్ని కనెక్ట్ అయ్యాయి అంటే ఈ ఫ్లైఓవర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఫ్లైఓవర్ వన్స్ కంప్లీట్ అయ్యిందంటే మరి ఆ మిగిలిన రోడ్డు కంప్లీట్ చేస్తే మ్యాక్స్ ఈ రూట్లో కూడా వెహికల్స్ అనేవి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మెయిన్ థింగ్ ఈ రోడ్కి ఫ్లైఓవర్ ఒకటే. ఎందుకంటే మరి అక్కడ బ్రిడ్జ్ని చూసారా, ఆ బ్రిడ్జ్ ఇంతకు ముందు నుంచి అటువైపు కూడా చిన్న బ్రిడ్జ్ ఉంటుంది. అండ్ ఇది మాత్రం కొంచెం పెద్దగా ప్లాన్ చేశారు, ఎందుకంటే ఫ్యూచరిస్ట్గా ఆలోచించి లైక్ వాటర్ లెవెల్ ఎక్కువైనా కూడా మనకి అక్కడ వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి. సో వాళ్ళు ఫ్లైఓవర్ కన్స్ట్రక్ట్ చేసి అండ్ అక్కడి నుంచి మనకి అరకు అందరు కనిపించేలా ప్లాన్ చేశారనమాట. సో మనకు ఆ ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఏంటంటే అటువైపు పప్పుడు వలసిన ఊరు ఉంటుంది, ఆ ఊరు కనిపిస్తుంది. అండ్ మొత్తం గ్రీనరీ కనిపిస్తుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. వన్స్ ఆ ఫ్లైఓవర్ అయితే తెలుస్తుంది అక్కడ నుంచి వ్యూస్ ఎలా ఉంటాయి అనేది. అండ్ ఇంకా చూసుకోవచ్చు ఈ లెఫ్ట్లో మనకి అరకు రైల్వే స్టేషన్ ఉంటుంది. అండ్ ఇంకా మనం చూస్తే మనకైతే ఈ లెఫ్ట్లో అరకు విలేజ్ ఉంటుంది అనమాట. మనకి అలా కొండ కనిపిస్తుంది చూసారా, ఆ కొండ వైపు వెళ్తే ఇంకా చాలా చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి అనమాట. నేచర్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అటువైపు వెళ్తే. అండ్ ఇక్కడ కూడా మనకి మంచి గ్రీనరీ కనబడుతుంది. అండ్ మరి మీకు ఈ డ్రోన్ వ్యూస్ ఎలా అనిపించినది మీరు కామెంట్ చేసి చెప్పాలి, ఎందుకంటే మీరు చూస్తున్నారు కాబట్టి. సో ఫైనల్గా మనమైతే ఇంకా డ్రోన్ వాష్ని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే లైక్ ఈ డ్రోన్ కింద డ్రాప్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే డ్రోన్లో ప ఒక ట్వెల్వ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది, ఇంకా తగ్గిందంటే ఇంక డ్రోన్ కింద పడిపోద్ది. సో అందుకోసం చెప్పేసి నేను డ్రోన్ని కింద దింపేసాను అనమాట. అండ్ డ్రోన్ మధ్యలో కనిపించకుండా పోయింది కదా, సో చాలా టెన్షన్ పడ్డాను డ్రోన్ పోతుందేమో అని చెప్పేసి. కానీ నువ్వు తోపురా అని చెప్పేసి డ్రోన్కి చెప్తున్నాను, ఎందుకంటే దొరికింది కదా. సో మొత్తానికి ల్యాండ్ చేశాను అనమాట. ఇది నేను తీసిన టైం ల్యాప్స్. అక్కడ టైం ల్యాప్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
Friends, video చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే మనం ఈ మొత్తం ఈ వర్క్ అని చూపించాను ఇప్పుడు దాకా ఎంత వర్క్ అయిందనేది, ఇంకా రైల్వే స్టేషన్ కూడా చూపించాను మీకైతే. అండ్ ఒక మెయిన్ థింగ్ ఏంటంటే మనకి మన వ్లాగ్స్ చాలా చేస్తున్నాం కదా, సో వ్లాగ్స్ అని మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇప్పటిదాకా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ షేర్ మాత్రం ముఖ్యం మిగులు. అండ్ టైం ల్యాప్స్ వస్తుంది, టైం ల్యాప్స్ మాత్రం మిస్ అవ్వకండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. So thank you friends, thank you for all support, keep supporting, bye bye, stay tuned.